ఓ కొందరు సర్పంచ్లను మందలించి చూడండి, ఆఫీస్ వద్దకు రా మాట్లాడుకుందామంటూ ఆగకుండా వెళ్ళిపోతారు. ఓ ఎంపీపీని పలకరించండి, బజార్లోనైనా ఇక్కడ మాట్లాడే విషయాలేనా అవి అంటూ విసుగ్గా వెళ్తారు. అందరూ అలాంటి వారని చెప్పలేం. కొందరు సర్పంచ్లు ఎదురైతే చాలు ఏం కావాలని అడిగి రోడ్డుపైన సంతకాలు పెట్టిన వారు ఉన్నారు. అలాంటి వారు వరుసగా విజయాలే సాధించారు. ఏం కావాలి చెప్పండి అంటూ ఎంపీపీ ఎదురుగా వచ్చి కాగితం తీసుకొని మరీ ఫోన్ చేసి మాట్లాడేవారున్నారు. ఇంతకీ ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అక్కడికి వస్తున్నాం. ఎంతో ఓపిగ్గా వ్యవహరిస్తున్న ఆయన గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఓ మంత్రి తన ఛాంబర్కి వెళ్తే బయట ఎక్కువ సంఖ్యలో విజిటర్స్ ఉన్నారని తెలిసి ఆయనే బయటకి వస్తున్నారు. ఏం కావాలి చెప్పండి అంటూ నిలబడి సంతకాలు చేస్తున్నారు. బాధితుల సమస్యల పరిష్కారం కోసం సంబంధిత అధికారులతో మాట్లాడుతున్నారు. ఇంత ఓపిక ఉన్న ఆ మంత్రి ఎవరనుకుంటున్నారు కదూ? వార్తల్లోకి వెళ్దాం రండి.
ఏ బాబు, గన్మెన్ వాళ్ళని రానివ్వండి, వాళ్ళను అలా నెట్టకండయ్యా, వాళ్ళను ఆపొద్దు, ఇటు పంపించండి. ఎప్పుడొచ్చారు చెప్పండి మీ సమస్య, ఎవరికి ఫోన్ చేయాలి? జిఎం గారి ఫోన్ నెంబర్ ఉందా? ఓకే, కలెక్టర్కు ఫోన్ కలపండి. మీరే లెటర్ కొట్టించారా? ఇటు తేవయ్యా, ఈ లెటర్ తీసుకెళ్లి సార్కి ఇచ్చేయి. మళ్ళీ ఏదైనా ఇబ్బంది వస్తే ఫోన్ చేయి. వారంలో 2 సార్లు తెలిస్తే ఎలాగయ్యా? 10 ఏళ్ల సమస్య వారంలో పరిష్కారం అవుతుందా? ఒక 2 వారాలు ఓపిక పట్టండి. ఎంతో సహనంతో కూడిన ఈ మాటలు అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు రాష్ట్ర మంత్రి దుద్దిల్ల ఎంపీపీ రోడ్డుపై కలిసినప్పుడు అవసరమైన వినతి పత్రం ఇస్తే అక్కడే సంతకం పెట్టిన నాయకులు 10 కాలాల పాటు ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. కానీ బిజీగా ఉండే ఒక మంత్రి ఎంతో కులాసాగా మాట్లాడుతూ ఇదిగో ఈ కాగితం తీసుకెళ్లి సార్కి ఇవ్వండి అంటూ అప్పటికప్పుడు లెటర్ కొట్టించి నిలబడిన చోటనే సంతకాలు పెట్టించి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు వ్యవహరిస్తున్న తీరు సచివాలయంలో ప్రత్యేక ఆకర్షణీయంగా మారుతోంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాకుండా రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు చెందిన జనం శ్రీధర్ బాబు చాంబర్కి వెళ్లి తమ ప్రాంతంలో ఈ సమస్య ఉంది అని చెబితే ఆయన ఇచ్చే జవాబు చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. అది నా శాఖ కాదు, అయినా ఆ మంత్రితో మాట్లాడుతూ అటు వినతి పత్రాలు తీసుకొని అక్కడే ఉన్న పిఏ ద్వారా సంబంధిత శాఖ మంత్రికి రావాల్సిందిగా పంపిస్తున్నారు.
ఆ తరువాత తిరిగి ఆ శాఖ మంత్రితో ఫోన్లో మాట్లాడి సమస్యలు పరిష్కరించాల్సిందిగా బాధితుల పక్షాన నిలిచి ఇతర శాఖ అధికారులను సైతం మంత్రి శ్రీధర్ బాబు అప్రమత్తం చేస్తున్నారు. ఇది హైదరాబాద్లోని సచివాలయంలో ప్రతిరోజు జరుగుతున్న పరిపాలనే. హౌరా ఇదే ప్రజాపాలన అంటూ అక్కడికి వస్తున్న వారు, మంత్రిని కలుస్తున్న వారు శ్రీధర్ బాబు అందిస్తున్న ప్రోత్సాహం, సహకారం చూసి మురిసిపోతున్నారు. ఇక కొందరైతే మా సమస్య మీరే పరిష్కరించాలి అంటూ వెళితే ఇది నా పరిధి కాదు అని జవాబు ఇచ్చి ఆ తరువాత సరే నేను ఫోన్లో మాట్లాడి పరిష్కారాన్ని ప్రయత్నిస్తానంటూ సమాధానమిస్తున్నారు. శ్రీధర్ బాబు ఓపికగా రాత్రి 2-3 వరకు కూడా ఆఫీసులో దర్బార్ నడుస్తోంది. ఇది విదితమే. ఇక ఇటీవల మంథని నియోజకవర్గానికి చెందిన ప్రజాప్రతినిధులను అందరినీ పిలిచి సచివాలయంలోనే సమస్యలపై కుస్తీ పట్టారు. ఆయా గ్రామాల్లో నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి హామీ ఇచ్చి మంథని నియోజకవర్గ ప్రజలను, నాయకులను క్షేమంగా తిరిగి వెళ్ళండి, కలిస్తే చాలు అది సంతకం పెడతాడు. ఇవి గ్రామాల్లో వినిపించే మాటలు. కానీ సచివాలయంలో మంత్రి శ్రీధర్ బాబు ఎదురైతే చాలు అక్కడే నిలబడి సిఫార్లు లేఖలపైన సంతకాలు పెడుతూ సంబంధిత అధికారులను ఆదేశిస్తున్న తీరు సచివాలయంలో ఆకర్షణీయంగా మారింది. గత ప్రభుత్వంలో మంత్రులను కలిసే అవకాశం లేదు, చెప్పుకునే దిక్కు లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే స్వేచ్ఛగా సచివాలయానికి వెళ్లి వస్తున్నామని నాయకులు అధికారులకు చెప్పుకునే అవకాశం ఉందని అనేక మంది సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.